రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎనిమిదో తేదీ శనివారం రోజున V.Kota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. దోసకాయలు బస్తా నాలుగు వందల యాభై రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. కోసు బస్తా మూడు వందల ఇరవై రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా రెండు వందల రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పద్దెనిమిది రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై ఐదు రూపాయలు. సొరకాయలు కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర ఇరవై రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఐనూట డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఐనూట తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, ఆరునూరు రూపాయలు, ఆరునూరు రూపాయలు, ఆరునూట పది రూపాయలు, పది రూపాయలు, ఆరునూట పది రూపాయలు, పది రూపాయలు, ఆరునూట ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఆరునూట ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, అబ్బా ముప్పై రూపాయలు, ఏడు నలభై రూపాయలు, యాభై రూపాయలు, ఏడు అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనిమిది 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 నూట పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఎనిమిది ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, ఎనిమిది నూట నలభై రూపాయలు, నలభై రూపాయలు, ఎనిమిది నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, అంతే గుర్రది. ఎనిమిది నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఎనిమిది నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఎనిమిది నూట యాభై.
పన్నెండు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు పది రూపాయలు. అయ్యా కాయలు ఎట్లున్నాయా? పన్నెండు ఇరవై రూపాయలు, ఇంటి ఇరవై రూపాయలు, ఇంటి ఇరవై రూపాయలు, ఇంటి ఇరవై రూపాయలు, ఏమని ఎన్ని? తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు సిటీ నూట యాభై రూపాయలు, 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 నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు. అచ్చా మళ్ళా నూట డెబ్బై ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, ఆర్బిఎస్ నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది ఇరవై రూపాయలు, ఎనిమిది యాభై రూపాయలు, ఎనిమిది యాభై రూపాయలు, ఎనిమిది యాభై రూపాయలు, ఎనిమిది యాభై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు, ఏడు రూపాయలు, ఏడు రూపాయలు, ఏడు పది రూపాయలు, ఏడు ఇరవై రూపాయలు, ఏడు ముప్పై రూపాయలు, ఏడు యాభై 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 రూపాయలు, డిఎస్ రూపాయలు, ఇంటి ఇరవై రూపాయలు, ఇంటి ఇరవై రూపాయలు, ఇంటి ఇరవై రూపాయలు, ఇంటి ఇరవై రూపాయలు. అంత మోసం లేదు, బాగున్నాయి. ఇంటి ఇరవై రూపాయలు, ఇంటి యాభై రూపాయలు, ఇంటి యాభై రూపాయలు, ఇంటి యాభై రూపాయలు, ఇంటి యాభై రూపాయలు, ఎస్జీ రూపాయలు, మూడు డెబ్బై రూపాయలు, మూడు ఎనభై రూపాయలు, నాన్నూరు రూపాయలు, నాన్నూరు రూపాయలు, నాన్నూరు రూపాయలు, నాన్నూరు రూపాయలు, నాలుగు పది రూపాయలు, నాలుగు ఇరవై రూపాయలు, నాలుగు ఇరవై రూపాయలు, నాలుగు ఇరవై రూపాయలు, నాలుగు ఇరవై రూపాయలు, ఎస్సిటీ రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇంటి ఇరవై రూపాయలు, ఇంటి యాభై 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 రూపాయలు, ఇంటి ఇరవై రూపాయలు, ఇంటి డెబ్బై రూపాయలు, ఇంటి డెబ్బై రూపాయలు, ఇంటి డెబ్బై రూపాయలు, ఎస్సీఎస్ ఇంటి ఇరవై రూపాయలు, ఇంటి ముప్పై రూపాయలు, ఇంటి నలభై రూపాయలు, ఇంటి యాభై రూపాయలు, ఇంటి యాభై రూపాయలు, ఇంటి యాభై రూపాయలు, ఇంటి యాభై రూపాయలు.